అందరికీ నమస్కారం అండి. దీపావళి స్పెషల్ మద్రాస్ స్టైల్ మిక్సర్ తయారీ విధానం చూపిస్తానండి. మిక్స్చర్కి ఏదో కప్పు కొలత తీసుకోండి. ఒక కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యం పిండి, క్రిస్పీగా ఉంటుందండి కొంచెం బియ్యం పిండి కలుపుకుంటే, పావు స్పూన్ కారం, సాల్ట్ ఒక టీ స్పూన్, ఇంగువ ఒక అర టీ స్పూన్ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది, కడుపు ఉబ్బరం అది ఉండదండి, శనగపిండి ఐటెం కదా. పావు టీ స్పూన్ పసుపు అండి. కొంచెం వాటర్ వేసి కలుపుకుందాం. ముందు అంతా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని కొద్ది కొద్ది వాటర్ వేసి గట్టిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. ఇదిగోండి కలిపేసుకున్నాను. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఈ మొత్తం కారపూసకు రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు బూందీకి రెడీ చేసుకుందాము పక్కన పెట్టేసి. ఇదిగోండి ఒక ఫుల్ కప్పు శనగపిండి వేసుకుంటున్నాను బూందీ తయారు చేసుకోవటానికి. నేను ముందే జల్లించి పెట్టుకున్నాను పిండి. ఒక అరకప్పు బియ్యం పిండి, చిటికెడు బేకింగ్ సోడా, మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, పావు టీ స్పూన్ ఇంగువ, కొద్దిగా పసుపు, టీ స్పూన్ కారం, అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకుందాం. మీకు వంట సోడా వేసుకోకూడదు అనుకుంటే కొద్దిగా ఆయిల్ వేడి చేసి వేసుకోండి. వాటర్ వేసుకొని కలుపుకుందాం. ఇదిగోండి బూందీ మిక్చర్కి ఇలా కలుపుకోవాలండి. ఇలా ఇలా ఉండాలి, మరి పలుచగా కాకుండా మరి తిగ్గా కాకుండా ఇలా తీస్తుంటే ఇలా రావాలి. కలిపిందాన్ని పక్కన పెట్టుకొని ఆయిల్ పెట్టుకుందాము. కారపూస కోసం జంతికలు గొట్టం తీసుకున్నానండి. చిన్నది స్టవ్ ఉంటుంది కదా, జాలి పెట్టుకుందాము. జంతికలు కొట్టడానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. ఈ పిండి ముద్దని ఇలా రౌండ్ సన్నగా చేసి ఇందులో పెట్టుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది లేదో చూసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు కారపూసని వేసుకుందాం. ఇలా డైరెక్ట్గానే వేసుకోవచ్చు, లేకపోతే చిన్న గరిటె మీదనే వేసుకోవచ్చు అండి, మన ఇష్టం. చేతికి వేడి తగిలేస్తుందంటే గరిటె మీద వేసుకోండి. కొంచెం ఫ్రై అయ్యాక తిరిగేసుకుందాం. వేగిందండి. ఇప్పుడు రివర్స్ చేసుకుందాం. ఆ నరుగు తగ్గిపోతే అప్పుడు తీసేసుకోవాలి. ఫ్రై అయిపోయిందండి, తీసేసుకుంటున్నాను. ఇలా టిష్యూ పేపర్లో వేసేసుకోవాలి. అలా అన్నీ వేసుకుంటాను. ఇది వేగిందండి, రివర్స్ చేసుకుంటున్నాను. ఇదిగోండి రెడీ చేసుకున్నాను. నాకు 5 జంతికలు వచ్చాయండి. ఇవి కారపూసవి. ఆయిల్ కొంచెం వేడిగా ఉండాలండి బూందీ వేసుకోవటానికి. హీట్ ఎక్కింది ఆయిల్. అదిగోండి బాగా వేగింది ఆయిల్. ఇప్పుడు బూందీ వేసుకుంటాను. ఇలా చిల్లులు గరిటె ఏదైనా ఉంటే పెట్టుకోండి. చూసారండి, ఇలా రౌండ్గా వస్తే బాగా ఆయిల్ వేగితే, హీట్ ఎక్కితే. అంతేనండి.
మళ్ళీ వేసుకోవడానికి వెనక ఏం ఉండకుండా ఇలా క్లీన్ చేసుకోవాలి. చూసారు రౌండ్గా ఎలా బాగా వచ్చాయో. బాగా వేగనిద్దాం. బాగా ఫ్రై అయిపోయింది, తీసుకుందాం. టిష్యూ పేపర్లో వేసుకుంటాను. తీసుకున్నాక ఆయిల్ మళ్ళీ కొంచెం హీట్ ఎక్కించుకోవాలండి. లైట్గా వేడుంటే సరిగా రావు బూందీ. బాగా హీట్ ఎక్కింది, మళ్ళీ వేసుకుంటున్నాను ఇలాగే. వేగిపోయిందండి, ఇవి కూడా తీసేసుకుంటాను. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకుంటాను. బూందీ అంతా రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు ప్లేట్లోకి అంతా వేసుకుందాం, పక్కన పెట్టుకుందాం. మిగతా ఐటమ్స్ ఫ్రై చేసుకుంటాను. పావు కప్పు వేరుశెనగ పలుకులు ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై అయిపోయండి, టిష్యూలో తీసుకుంటున్నాను. చట్నీ పప్పు పావు కప్పు ఫ్రై అయిపోయండి, తీసుకుంటున్నాను. గుప్పిడి జీడిపప్పు ఇది ఫ్రై చేసేస్తాను. జీడిపప్పు వేగిపోయింది, తీసుకుంటున్నాను. ఇదిగోండి టిష్యూలో వేసుకున్నాను. పావు కప్పు అటుకులు వేగిపోయండి, తీసేస్తున్నాను. గుప్పెడు వెల్లుల్లిపాయలు దంచానండి, ఫ్రై అవుతుంది. కరివేపాకు కొద్దిగా. ఇవి వేగిపోయి ప్లేట్లో తీసుకుంటున్నాను. మనం అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నవన్నీ ఈ ప్లేట్లో వేసేసుకుంటున్నాను. అన్నీ వేసుకున్నానండి. ఇప్పుడు కారపూస ఉంది కదా, వీటిని కొంచెం గుండ చేసుకుందాం. మరి బాగా గుండ చేయొద్దు, మొత్తం కలిపేటప్పుడు ఇంకా చిన్న ముక్కల్లో అయిపోతాయి. ఇప్పుడు టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుంటున్నాను. నేను ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ పచ్చికారం, కొద్దిగా ఆమ్చూర్ పౌడర్ అండి. మీ దగ్గర ఉంటే చాట్ మసాలా కూడా వేసుకోండి. దాన్ని బాగా కలిపేసుకుందాం. ఉప్పు సరిపోయింది లేదో చూసి మీరు ఉప్పు వేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది మద్రాస్ మిక్స్చర్. సర్వ్ చేసుకుందాం ఒక బాక్స్లోకి. అంతేనండి, ఎంతో easy and tasty Madras style mixture ready అయిపోయింది. మీరు ట్రై చేసి చెప్పండి. దీపావళి స్పెషల్ మిక్స్చర్. మా Laxmi Prabha kitchen subscribe, like, share చేయండి. Thank you.